ప్రతిదిన పరలోక మన్నా, ఆగస్టు 8. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానము కలుగునుగాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును. లేని ఎడల అది మీకు తిరిగివచ్చును. లూకా 10:5-6. ప్రస్తుతపు కోత పనిలో ప్రతి ఒక్క పనివాడు ప్రభువు యొక్క ఆదేశము ఏమైయున్నదో ఇయ్యబడిన ఈ లేఖన భాగమును బట్టి జాగ్రత్తగా గమనించవలెను. ప్రభువు యొక్క ప్రతినిధులు ఎక్కడకు వెళ్ళినను శాంతి వారి వెంట వెళ్ళును. కాని జగడములు, తికమకలు, పోట్లుటలు, వాదోపవాదములు ఉండరాదు. నిజము సత్యము ఒక కత్తిగా రుజువు చేయబడుచున్నది. అది వ్యతిరేకతను లేవదీయును. అయినప్పటికీ అది సత్యము వ్యతిరేకత విభాగములగుటకు కారణమయ్యున్నది. కాని ఇట్టి కఠినత్వము, నిర్దయతో కూడిన మాట లేదా క్రియ ప్రభువు యొక్క ప్రతినిధుల విషయము జరగరాదు. మన ఈ ఖాళీలేని దినములలో మానవులను రెచ్చగొట్టే అనేక విషయములు కలవు. మరియు ఎంతమందైతే సత్యమును స్వీకరించిరో వారందరూ దాని ఆత్మశక్తిని కూడా పొందుచున్నారు. వారు యేసుక్రీస్తు ద్వారా సమాధానమునే మాట్లాడెదరు. రీప్రింట్ 3347.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. మన దగ్గర డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు 8 అనే మూలముంది. ఇది లూకా 10వ అధ్యాయం 5, 6 వచనాలపై దృష్టి పెడుతుంది.
అవును, చాలా ఆసక్తికరమైన వచనాలవి.
ఇందులో ప్రభువు తన అనుచరులకు, అంటే ఆయన్ని శ్రామికులు అన్నారు గదా?
అవును, సువార్త పని చేసేవాళ్లు.
వాళ్లకి ఇళ్లకు వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో ఒక నిర్దిష్టమైన సూచన ఇస్తున్నాడు.
ఏమని?
మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పండి.
మొదట శాంతివచనం చెప్పాలి.
తర్వాత సమాధానపాత్రుడు అక్కడ ఉంటే మీ సమాధానం అతని మీద నిలుస్తుంది, లేనియెడల అది మీకు తిరిగి వస్తుంది అని ఉంది. సూటిగానే అనిపిస్తుంది కదా?
అవును, పైకి సూటిగానే ఉంది, కాని లోతుగా ఆలోచించాల్సిన విషయాలున్నాయి.
అందుకే ఈ విశ్లేషణ. అంటే ఈ సూచన వెనుక ఉన్న అసలు అర్థమేంటి? సందేశకులు ఈ శాంతిని ఎలా అందించాలి? దాని గురించి మాట్లాడుకుందాం. మొదలు పెడదామా?
తప్పకుండా.
సరే. మూలం చెప్పే మొదటి విషయం చాలా స్పష్టం. ప్రభువు ప్రతినిధులు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్లతో పాటు శాంతి వెళ్ళాలి. అంతేకాని గొడవలు, గందరగోళం అట్లాంటివి కాదు.
ఖచ్చితంగా. వాళ్లు శాంతిదూతలుగా ఉండాలి. అయితే ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఇది కేవలం గొడవలు లేకపోవడం మాత్రమే కాదు, చురుకుగా శాంతిని అందించటం.
అవునా? మరి?
ఈ ఇంటికి శాంతి కలుగుగాక అని పలకరించడం. ఇదొక క్రియాశీలక చర్య.
ఓ, అలాగా. అంటే ప్రోయాక్టివ్గా ఉండాలి.
అవును. అయితే ఇందాక మీరు చెప్పినట్టు అక్కడొక మెలకువ ఉంది. ఆ శాంతి నిలబడాలంటే అక్కడ సమాధాన పాత్రుడు ఉండాలి.
ఆ పదం సమాధాన పాత్రుడు అంటే ఎవరు? శాంతినిష్టపడేవారా లేక?
అంటే మూలం దాన్ని పూర్తిగా విడమరిచి చెప్పలేదు గాని సందర్భాన్ని బట్టి ఆ శాంతి సందేశాన్ని వినడానికి, స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి అని అనుకోవచ్చు.
సరే, స్వీకరించే స్వభావమున్న వ్యక్తి అన్నమాట.
అవును. లేదంటే ఆ శాంతి తిరిగొస్తుంది అని చెప్పారు కదా. అంటే మనం బలవంతంగా ఎవరి మీద రుద్దలేం. స్వీకరించేవారి పాత్ర కూడా ఉంది.
నిజమే. అయితే ఇక్కడే నాకింకో ప్రశ్న వస్తుంది. మూలం ప్రకారం సత్యం కొన్నిసార్లు వ్యతిరేకతను, విభజనను కూడా తెస్తుందట, ఒక ఖడ్గంలాగా.
అది కూడా ప్రస్తావించారు.
మరి ఇది మనమిందాక చెప్పుకున్న శాంతిని తీసుకురావాలనే దానికి కొంచెం విరుద్ధంగా అనిపించట్లేదా?
అనిపిస్తుంది. ఒకవైపు శాంతిని పంచమంటున్నారు, మరోవైపు మీ సత్యమే గొడవ పెట్టొచ్చు అంటున్నారు. ఇదేంటి అనిపిస్తుంది కదా?
అవును. మరి ఎలా దీన్ని అర్థం చేసుకోవాలి?
మూలం దీనికొక స్పష్టమైన పరిష్కారం ఇస్తుంది. అదేంటంటే, ఒకవేళ వ్యతిరేకత వస్తే అది సత్యం యొక్క స్వభావం వల్ల రావాలి. సత్యం సవాలు చేస్తోంది కాబట్టి రావాలి.
ఓకే.
అంతేగాని ఆ సందేశాన్ని తీసుకెళ్లిన వ్యక్తి యొక్క మొరటతనం వల్ల, వాళ్ల మాటల్లో దయలేకపోవడం వల్ల, వాళ్ల ప్రవర్తన వల్ల రాకూడదు.
ఇది చాలా ముఖ్యం. అంటే సమస్య సందేశంలో ఉండొచ్చుగాక, కాని సందేశకునిలో ఉండకూడదు.
సరిగ్గా చెప్పారు. ఆ తేడా చాలా కీలకం. సందేశకుడు ఎప్పుడూ శాంతియుతంగా, దయతో, గౌరవంగా ఉండాలి. ఒకవేళ విభజన వచ్చినా నా వల్ల కాదు, నేను చెప్పిన సత్యం వల్లే ఇది వచ్చింది అని వాళ్ళు ధైర్యంగా చెప్పగలగాలి.
అర్థమైంది. ఇది ఆచరణలో కొంచెం కష్టమేమో, ముఖ్యంగా వ్యతిరేకత వచ్చినప్పుడు.
కష్టమే, కాదనట్లేదు. అందుకేనేమో మూలం ఈ విషయాన్ని ఇంత నొక్కి చెప్పింది. ఇంకా ఆధునిక కాలం గురించి కూడా ప్రస్తావించింది కదా.
అవును, ఈ మన తీరికలేని రోజులో మానవాళిని చికాకు పెట్టడానికి ఇప్పటికే చాలా విషయాలున్నాయి అని.
కరెక్ట్. ఈ రోజుల్లో జనాలకు సహనం తక్కువ, ఒత్తిళ్లెక్కువ, చిన్న విషయానికి చిరాకు పడతారు.
నిజమే.
అలాంటి సమయంలో మనం వెళ్ళి మొరటుగానో కఠినంగానో మాట్లాడితే వాళ్ళసలు వింటారా? వినరు. అందుకే ఈ శాంతియుత స్వభావం, ఆ సౌమ్యత ఇప్పుడు ఇంకా ఎక్కువ అవసరం.
అంటే సత్యాన్ని స్వీకరించిన వాళ్ళు ఆ సత్యం యొక్క ఆత్మను కూడా స్వీకరించాలి అన్నమాట.
అంతే. ఆ ఆత్మ ఏంటి? యేసుక్రీస్తు ద్వారా శాంతిని మాట్లాడటం. దూత ప్రవర్తనే మొదటి సందేశం అవ్వాలి.
కాదని నిర్ధారించుకోవాలి.
అవునవును, అదే సారాంశం. ఈ మూలం నుంచి మనం తీసుకోవాల్సిన చివరి ఆలోచన కూడా ఇదేనేమో.
ఏమిటది?
ఇది కేవలం సమాచారాన్ని చేరవేయడం గురించి కాదు, ఆ సమాచారం యొక్క స్ఫూర్తిని, అంటే శాంతిని మన ప్రవర్తన ద్వారా ప్రతిబింబించడం గురించి. మనం చెప్పే విషయం ఎంత వివాదాస్పదమైనా సరే ఈ బాధ్యత మారదు.
ఇది మనల్ని ఒక ప్రశ్న దగ్గర ఆపుతోంది. వినేవాళ్ల కోసం ఒక విషయాన్ని మనం చెప్పే విధానం, ఆ విషయం యొక్క అసలు సారం మారకపోయినా కూడా దాన్ని ఎదుటివారు స్వీకరించే తీరును ఎంత ప్రాథమికంగా మార్చేస్తోంది, వాళ్ల స్పందనను ఎంతలా ప్రభావితం చేస్తోంది.
నిజంగా ఆలోచించాల్సిన విషయం. చెప్పే విధానం, దాని ప్రభావం చాలా పెద్దది కదా. సరే, ఈ లోతైన విశ్లేషణ ఇక్కడితో ముగించుకుందాం.